Hello hi friends, welcome back to my YouTube channel. కాలా అయితే బెడ్రూమ్లోని డ్రెస్సింగ్ టేబుల్ పక్కన దాక్కుని ఉంటుంది. ఆరుపాము కాలాను వెతుక్కుంటూ వెళ్ళి కాలాతో పోరాటం చేస్తుంది. పోరాడుతున్న కాలాను కలిచివేస్తుంది ఆరుపాము. అక్కడి నుంచి కాలా తప్పించుకొని బెడ్ మీదకి వెళ్ళి బెడ్షీట్లోని లోపల దాక్కుంటుంది. అది గమనించిన చంబా అయితే పాము బెడ్షీట్లో ఉంది అని చెప్పడంతో అక్కడే ఉన్న అమరేంద్ర గన్ను తీసుకొని పేల్చడానికి చూస్తాడు. రామ్మూర్తి అయితే వద్దు అల్లుడు గారు, నాగదేవతని చెప్పడంతో పగపట్టిన పాముని ఉపేక్షించకూడదని అమరేంద్ర అంటాడు. తన గన్నతో కాల్చివేస్తాడు. ఆ క్షణంలో చంబా మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తీరా ఆ కాలా చనిపోయిందని తెలుసుకొని చంబా అయితే రోదిస్తూ ఉంటుంది. ఆరూపామ అయితే తన చెల్లెలు సేఫ్ అని తెలియడంతో యమలోకానికి వెళ్ళిపోతుంది. చాలా స్వార్థంగా వాళ్ళని చూశాను కానీ నీలాంటి వారిని నేను చూడలేదంటూ రాజుగారు అయితే అనడంతో నవ్వుతుంది అరుంధతి. చంబా అయితే తన తమ్ముళ్ళలాంటి కాలా చనిపోవడంతో రోదిస్తూ ఉంటుంది. చంబాను మనోహరి మరియు రణవీర్ ఓదార్స్తూ ఉంటారు.